Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చెలుకలపల్లి గ్రామ శివారులోని పంప్ హౌస్ వద్ద గ్రామస్తులు చేపట్టిన ధర్నా ఐదవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామం చుట్టూ అనంతగిరి రిజర్వాయర్ ఉండడంతో ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నామని తెలిపారు. గ్రామంలో రాత్రిపూట విషపురుగులు వస్తున్నాయని, దీంతో పిల్లలు చదువుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఐదు రోజుల నుంచి ధర్నా చేస్తున్నప్పటికీ ఏ ఒక్క అధికారి కూడా రాలేదన్నారు. తమ గ్రామానికి న్యాయం చేయకుండా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఒక సైడు చెరువు, ఒక సైడు గుట్టలు, ఏంటిది అని మేము ఇన్నిసార్లు ప్రభుత్వాన్ని వేడుకున్నా రావడం లేదు సార్. మాకు ఇప్పటికైనా గవర్నమెంట్ కొంచెం వచ్చి సహాయకారం చేస్తారని అనుకుంటున్నాము. ఈ కాలువ మేమే భూములు ఇచ్చినాం సార్. ఒక్కొక్క ఇంటికి ఇరవై ఎకరాల భూమి వేయింది. ఇల్లు బీటలు వారినాయి, పెచ్చులు లేచినాయి, గోడలు పర్రబెట్టినాయి. కలెక్టర్ వచ్చి కూడా చూసి వెళ్ళాడు, కానీ మాకు ఏ సహాయకారం అందుతలేదు సార్. ఈ రోజుకి ఐదో రోజు అయింది సార్. ఐదో రోజుకు కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చింది లేదు, ఏ సార్ వచ్చింది లేదు, ఎవ్వరు మీ సమస్య ఏందని అడిగిన వాళ్ళు లేరు సార్. మరి మా పరిష్కారం ఏందో కొంచెం తెలుసుకోవాలని మేము ధర్నా చేస్తున్నాం సార్.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా చిలకలపల్లెకు చాలా అన్యాయం జరిగింది. మేము గత ఐదు రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నా ఏ ఒక్క అధికారి కూడా మమ్మల్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు. అసలు జరిగిన నష్టం ఏంది అని చూడడానికి కూడా రాలేదు. లాస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే వచ్చి చూసి వెళ్ళిపోయారు అంతేగాని ఇప్పుడు ఇక్కడ ఉన్న ఊరు జనాలు మొత్తం కలిసి మేము వంట వార్పు కార్యక్రమం అన్నీ చేసుకుంటూ కూడా ఐదు రోజులు అవుతుంది. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క అధికారి కూడా వచ్చి ఎందుకు కూర్చుంటున్నారు, మీకు జరిగిన నష్టం ఏంది అని అడిగే వాళ్ళు లేకుండా పోయారు. నిన్న ఒక ఎస్ఎస్ఆర్ వచ్చేసి ఏమైంది ఏంది అని అడిగేసి నేను మాట్లాడతాను వెళ్ళిపోయిండు, కానీ వేరే అధికారి మాత్రం ఇంతవరకు రాలేదు. మీరు చూస్తే అర్థమవుతుంది ఇక్కడ ఈ ఊరికి ఎలాంటి రహదారి కూడా సౌకర్యం ఇంతవరకు లేదు. ఇంతకుముందు అల్లిపూర్కి, కొచ్చగుట్టపల్లెకు, అటు కొత్తపల్లెకి అన్నిటికీ రూట్లు అదే రూట్ మ్యాప్ ఉండేది. ఇప్పుడు అన్ని గుట్టలు పోసేసి ఎలాంటి రోడ్డు లేకుండా చేసిర్రు. పిల్లలు స్కూల్కి వెళ్దామన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది.